హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటంటే ఇంక్యుబేటర్లో గుడ్లు పెట్టాను, పిల్లలు చేశాయి అని చెప్పేసి ఇంతకుముందు మనకు ప్రీవియస్ రెండు వీడియోలు పెట్టాను కదా. కానీ ఈసారి పెట్టిన గుడ్లలో నేనేం తప్పు చేశాను అన్నది మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈసారి గుడ్లు పెట్టేటప్పుడు నేను గుడ్లు అనేది చెక్ చేయలేదన్నమాట. మీరు ఎప్పుడు ఇంక్యుబేటర్లో గుడ్లు పెట్టినా సరే ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం వలన, చెక్ చేయడం అంటే ఎలాగా అనేది కొంతమంది డౌట్స్ డౌట్ ఉంటుంది. ఆ గుడ్లు అనేవి మనం ఏ అయితే ఇంక్యుబేటర్లో పెట్టాలనుకుంటున్నామో ఆ గుడ్లు కొన్నిటిని పక్కన పెట్టుకొని కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఆ గుడ్లు అనేవి పెట్టండి. పెట్టిన తర్వాత అవి వడిలిపోయిన గుడ్లు అయితే పైకి తేలుతాయి అనమాట. పనికిరాని గుడ్లు అయితే పైకి పైకి వచ్చేస్తాయి. పనికొచ్చే గుడ్లు అయితే నీళ్ళ అడుగుకి వెళ్ళిపోతాయి అనమాట. అలాంటి ప్రాసెస్ ఒకటి చేసిన తర్వాత అడుగునున్న గుడ్లు మాత్రమే తీసి ఇంక్యుబేటర్లో పెట్టండి. ఎందుకంటే ఇరవై ఒక్క రోజు వరకు మనం ఇంక్యుబేటర్లో పెట్టి ఇరవై మూడు రోజు వరకు ఎదురు చూస్తూ ఉంటాము. అంత శ్రమించి అంత ఇదిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఇలాంటి జాగ్రత్త ఒకటి తీసుకోవాలి. నేనైతే అలా జాగ్రత్త తీసుకోకుండా ఈసారి నేను ఇరవై ఎనిమిది గుడ్లు పెట్టాను ఇంక్యుబేటర్లో. అవి మనకి పద్నాలుగు పిల్లలే వచ్చినాయి అనమాట. మిగతా అన్నీ వడిలిపోయినాయి. దీన్ని బట్టి నాకేమర్థమైందంటే గుడ్లు గుడ్లు మనం ఇంక్యుబేటర్లో పెట్టే ప్రతిసారి కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఉండాలి. నేను ఇక ఈ విషయాన్ని మీరు కూడా జాగ్రత్తగా వహిస్తూ దీనికి మీరు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే అది కోళ్ళు గుడ్లు పెట్టడం మొదలు పెట్టేంత వరకు ఎండింగ్ వరకు పెట్టిన గుడ్లన్నీ పిల్లలు చేయవండి. మనకి గుడ్డు అనేది పెట్టిన మొదటి రోజు నుంచి ఒక్కొక్క కోడి పదకొండు గుడ్లు పెట్టచ్చు, పద్నాలుగు గుడ్లు పెట్టచ్చు. లేకపోతే ఒక్కొక్క కోడి మరి వాటి వాటి యొక్క ఒక్కొక్క కోడి యొక్క సామర్థ్యాన్ని బట్టి ఉంటుంది. ఇరవై నాలుగు గుడ్లు వరకు పెట్టే కోళ్ళు కూడా ఉంటాయి. అసలు ప్రతిరోజు గుడ్లు పెట్టే కోళ్ళు కూడా ఉంటాయి అన్నమాట. అట్లాగా మనకి ఈ గుడ్లో సామర్థ్యం ఏంటంటే పెట్టిన మొదటి రోజు నుంచి ఏడో రోజు వరకే ఆ గుడ్లో ఉన్న పిల్లలు చేసే సామర్థ్యం అనేది ఉంటుంది. ఏడు లేదా గరిష్టంగా అయితే పది రోజుల వరకు మాత్రమే ఉంటుంది ఒక గుడ్డుకి. అట్లా చూసుకొని ఈ గుడ్డు పెట్టిన పదో రోజు వరకే ఆ గుడ్డుని మనం కోడి కింద కానీ ఇంక్యుబేటర్లో కానీ పెట్టి పొదగేయాలి. అట్లా కాకుండా మనం పెట్టిన మొదటి రోజు నుంచి ఉన్న గుడ్లు అవి రోజులు పది రోజులు దాటిపోయిన తర్వాత కూడా పెట్టినా కానీ వాటి యొక్క శాతం అనేది పిల్లలు చేసే శాతం తగ్గిపోతూ ఉంటుంది. నేను చెప్పే మాటలు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. మనం ఆ గుడ్లు కొన్ని రోజుల వరకు నిల్వ ఉంచుకోవాలి జాగ్రత్తగా పిల్లలు చేయడానికి అని. అంటే మనకి ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు చేయాలి అనుకునే పని అయితే ఖచ్చితంగా గుడ్డు పెట్టిన మొదటి రోజు నుంచి పది రోజుల లోపే ఆ గుడ్డు యొక్క సామర్థ్యం అనేది పిల్లలు చేయడానికి ఉంటుంది. ఇది ఒకటే గమనించుకొని ఖచ్చితంగా మీరు ఈ ప్రికాషన్స్ అన్ని పాటిస్తూ ఇంక్యుబేటర్లో పెట్టిన కోడి కింద పొదగేసిన చక్కగా పిల్లలు చేయించుకుంటారని చెప్పేసి ఒక చిన్న వీడియో తీశాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఈ వీడియో చివరిలో నేను మన మొన్న మొన్న పెట్టిన గుడ్లలో ఎన్ని పిల్లలు చేసినాయి, ఎన్ని గుడ్లు పాడైపోయినాయి అనేది మీకు వీడియో యాడ్ చేస్తాను. అది కూడా చూసేయండి.
ఓకే.
గుడ్లు అనేవి వడిలిపోకుండా ఉండే విషయాల్లో ఇంకొక విషయం ఏంటంటే, గుడ్లను నీట్గా శుభ్రంగా ఉంచుకొని మాత్రమే కోడి కింద కానీ ఇంక్యుబేటర్లో కానీ పెట్టాలి. లేకపోతే అవి పిల్లలు చేయవన్నమాట మురికిగా ఉంటే. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, పన్నెండు పద్నాలుగు సెంటీగ్రేడ్సు లేదా యాభై ఐదు యాభై ఎనిమిది మధ్య ఫారెన్ హీటు ఉండే విధంగా చూసుకొని, డెబ్బై ఐదు శాతం తేమ ఉండే విధంగా చూసుకొని, గుడ్డు యొక్క కొన భాగం చివర చివర ఉండిద్ది కదా, సన్నగా ఉండిద్ది కదా, ఆ భాగం కింద వైపు ఉండేలా చూసుకొని, గుండ్రంగా ఉండే విధంగా గుడ్డుపై గుండ్రంగా ఉండిద్ది కదా, అది పైన ఉండే విధంగా చూసుకొని గుడ్డుని చక్కగా ఆ పిల్లలను పొదిగించడానికి పక్కన ఉంచుకున్నన్ని రోజులు తిప్పుతూ ఉంటే, చల్లటి ప్రాంతంలో పెట్టుకొని ఉష్ణోగ్రత చూసుకుంటూ చక్కగా చల్లగా ఉండే ప్రదేశంలో పెట్టి గుడ్డును తిప్పుతూ తిప్పుతూ ఉంటే పద్నాలుగు రోజుల వరకు గుడ్డు అనేది ఏడు రోజులు పది రోజులు ఖచ్చితంగా చేసే హండ్రెడ్ పర్సెంట్ చే చేసే విధానం అన్నమాట. అదే పద్నాలుగు రోజుల దాకా అయితే ఈ ఈ విధంగా నేను చెప్పినవన్నీ పాటిస్తూ పద్నాలుగు రోజుల వరకు ఉన్న గుడ్డును కూడా eighty five percent eighty percent పిల్లలు చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ పాటిస్తూ మీరు మంచిగా పిల్లలు చేయించుకుంటారని చెప్పేసి ఒక చిన్న వీడియోతో మీ లక్ష్మి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పుడు పెడుతూ ఉంటాను. ఇంకేవైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ చేయండి.